ద్వార దర్శన భాగ్యాన్ని భక్తులకు కల్పించేటువంటి ఒక సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చినాం. అది దాదాపు 2 సంవత్సరాలు అత్యద్భుతంగా మొత్తం దేశంలో ఉన్న హిందువులంతా కూడా ఎంతో గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మఠాధిపతులు దాదాపు 23 మంది వాళ్ళ ఆశీర్వాదంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల అందరూ హర్షించటమే కాకుండా మాకందరికీ కూడా ఈ దర్శనం కల్పించినారు అనని వేనోళ్ల పొగిడిన సంగతి అందరికీ తెలిసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ క్యూ లైన్లలో ఎస్ఎస్డి పాసుల్ని ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా 8/1/2025 తారీఖున తిరుపతిలో ఉన్న రామానాయుడు మున్సిపల్ హై స్కూల్ దగ్గర ఉన్న పార్కులో ఉన్న గేటును తెరవటం మూలంగా అత్యంత దయనీయమైనటువంటి స్థితిలో జరిగిన మ్యాన్మేడ్ తొక్కిసలాటలో 6 మంది భక్తులు తమ ప్రాణాలని కోల్పోవటం జరిగింది. 50 మంది పైగా భక్తులు తీవ్రంగా గాయపడడం జరిగింది. దీని మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల అందరి ఆగ్రహావేశాలను చవిచూసినటువంటి ప్రభుత్వం కంటితుడుపు చర్య కోసమని ఒక జ్యుడిషియల్ కమిషన్ను వేసింది. ఈ జ్యుడిషియల్ కమిషన్ను వేయటానికి పూర్వం 9వ తారీఖున జనవరి నెల చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఆ రామానాయుడు పార్కు ఈ రెండింటినీ సందర్శించి అక్కడున్నటువంటి కలెక్టర్ గారి మీద, ఎస్పీ గారి మీద, సివిఎస్ఓ గారి మీద, ఈఓ గారి మీద పెద్ద ఎత్తున రంకెలు వేసే అంతగా వాళ్ల మీద కోపగించుకోవటం జరిగింది. ఆ మాత్రం మీకు బాధ్యత లేదా, ఆ మాత్రం మీరు పట్టించుకోరా, అది ఇదని, అంటే చంద్రబాబు గారు చాలా తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక భ్రమను కల్పించినారు ఆ 7-8 నిమిషాల పాటు. తరువాత ఆయన ఈ జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగానే పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మధ్యాహ్నం గౌరవ Pawan Kalyan గారు కూడా వచ్చి ఈవో చైర్మన్ల మధ్యన ఏమాత్రము కూడా పొంతన కుదరటం లేదు, వాళ్ళ మధ్యన అవగాహన రాహిత్యం ఉన్నది, దీనికి వెంటనే మీరు క్షమాపణలు చెప్పాలి జరిగినటువంటి దానికి మొత్తం అని ఈ రకంగా చెబితే తప్ప దీనికి మరొక గత్యంతరం లేదు అని చెప్పి నేను చెప్తున్నాను క్షమాపణలని ఆయన క్షమాపణలు కూడా చెప్పినాడు. సరే, దానికి చైర్మన్ గారు ఆయన చెప్తే నేను ఎందుకు చెప్పాలి క్షమాపణలు అనని నసిగి ఆ తర్వాత ఆయన కూడా సన్నగా నొసిగినారు నేను క్షమాపణలు అన్నట్టుగా. సరే, ఇది ఈ తతంగమంతా అయిన తర్వాత ఈ ముఖ్యమంత్రి గారు వేసినటువంటి ఈ జ్యుడిషియల్ కమిషన్కు ఒక 4-5 రోజుల ముందే అక్కడున్నటువంటి ఆ డైరీ ఫామ్ అధికారి హర్నాథ్ రెడ్డిని, ఆ క్రైమ్ డిఎస్పి రమణ కుమార్ని ఇద్దరిని సస్పెండ్ చేసి ఎస్పీ సుబ్బరాయుడు గారిని, జేఈఓ గౌతమి గారిని ఇద్దరిని కూడా, అలాగే డిఎస్పి ఎస్పీ జేఈఓ గౌతమిని ఇద్దరిని కూడా ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. వీళ్లే బాధ్యులు హర్నాథ్ రెడ్డి, రమణ కుమార్ అని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ వాళ్ళని ఇద్దరిని కూడా సస్పెండ్ చేయటం జరిగింది. ఆ తర్వాతనే ఈ కమిషన్ వేసినారు ఆయన. వేసిన తరువాత ఈ కమిషన్ నిర్వహణ ఎలా ఉంది అంటే, చంద్రబాబు గారు ముందే నిర్ణయించుకొని ఈ రకంగా మీరు కమిషన్ రిపోర్టు ఇవ్వాలానని చాలా ప్లాన్డ్గా గవర్నమెంట్ నుంచి కమిషన్కు రిపోర్ట్ ఇచ్చి ఈ రకంగా ఇవ్వండి అని 6-7 నెలలు దాన్ని చాలా మందితో విచారించినట్టుగా, సాక్షుల్ని విచారించినట్టుగా, చనిపోయిన వారి బంధువులని ప్రత్యక్ష సాక్షులని కలిసినట్టుగా, తమకు కావలసినటువంటి వాళ్లతోనే సాక్ష్యం ఇప్పించుకున్నట్టుగా ఈ రోజున చాలా స్పష్టంగా అర్థమైపోయింది. హర్నాథ్ రెడ్డిని రమణ కుమార్ అనేటువంటి మేకల్ని బలిచ్చినారు. నిన్న క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నాడు, వీళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసులు ఆదేశిస్తున్నామని ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సమావేశంలో. మేకల్ని బలిచ్చినారు, అసలు నిందితుల్ని వదిలేసినారు. ఉద్దేశ్యపూర్వకంగానే ఈ కమిషన్ కంటి తుడుపు చర్యగా ఇంత భయానకమైనటువంటి చర్య జరిగితే ఒత్తిళ్లల్లో 6 మంది చచ్చిపోయి 50 మందికి పైగా గాయపడితే నిష్పాక్షికమైనటువంటి విచారణ జరిపించాల్సింది పోయి పాక్షిక విచారణ జరిపించి ఆ ఇద్దరి మీద ఉన్నటువంటి కోపాన్ని, ముఖ్యంగా హర్నాథ్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపాన్ని, ఆ హర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీకి ఏదో కొమ్ము కాస్తున్నాడని గత 5 నెలలుగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఊదరగొట్టినటువంటి ప్రచారం కూడా మనకందరికీ కూడా తెలుసు. అలా ఆ రమణ కుమార్ని, హర్నాథ్ రెడ్డిని ఇద్దరిని కూడా బాధ్యులు దీనికేనని ఆ కమిషన్ ద్వారా చెప్పించి వాళ్ళ మీద చర్య తీసుకోమని ఇచ్చేటువంటి దానిని వైసీపీ మా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇది దురుద్దేశపూర్వకమైనటువంటి జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుగా మా పార్టీ భావిస్తున్నది. అది పచ్చి నిజం కూడా. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో కొన్ని పదుల విజిలెన్స్ ఎంక్వైరీలు వేయటం జరిగింది మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద. మేమేదో తప్పుడు పనులు చేశామని, మా నాయకులు అవినీతి చేశామనేటువంటి వాటి మీదంతా కూడా ఇచ్చినటువంటి నివేదికలు, ఈ విజిలెన్స్ ఎంక్వైరీలు, దీన్ని బట్టి చూస్తే ఈ జ్యుడిషియల్ కమిషన్ ఏదైతే ఈ తొక్కిసలాటలో ఇచ్చిన రిపోర్టును చూస్తే ఇది ఒక కేస్ స్టడీ. ఇది ఒక కేస్ స్టడీ. చంద్రబాబు గారు ఇచ్చేటువంటి, నియమించేటువంటి ఏ ఎంక్వైరీ అయినా, విజిలెన్స్ ఎంక్వైరీ అయినా, దానికి ఈ ఎంక్వైరీ ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా నియమించినటువంటి ఈ జ్యుడిషియల్ కమిషన్ అన్నది ఒక కేస్ స్టడీగా, అంటే ఎంత మోసము దగా అయినటువంటి రిపోర్టులు బయటికి వస్తాయి. ఇది చంద్రబాబు నాయుడు గారు ముందే వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసి ఉన్నారు తమాషగా, వీళ్ళిద్దరిని అయితే మేకలు రా, ఈ మేకలను కొయ్యాలా అని. అలాగే ఆ గౌతమి గారు, ఆవిడకి ఇచ్చినటువంటి బాధ్యతలేంటి? నిజానికి హర్నాథ్ రెడ్డికి ఇచ్చినటువంటిది చాలా స్పష్టంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తను నిర్వహించినటువంటి సమావేశంలో 21/12 తారీఖున జరిపినటువంటి సమావేశంలో హర్నాథ్ రెడ్డికి ఇచ్చినటువంటిది ఏంటి? మెయింటెనెన్స్ టోకన్ ఇష్యూ కౌంటర్స్ దగ్గర అతని మెయింటెనెన్స్ టోకన్ ఇష్యూ కౌంటర్స్ దగ్గర అతనితో పాటు సూర్యప్రకాష్ అనేటువంటి ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు కూడా సమానమైనటువంటి బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా అండర్లైన్ థింగ్. హర్నాథ్ రెడ్డితో పాటు సూర్యప్రకాష్ అనేటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని కూడా సమానమైనటువంటి బాధ్యతలు, అలాగే క్యూ లైన్లో ఉన్నటువంటి లైన్లలో ఉండేటువంటి బాధ్యతల్ని ఆ law and order and vigilance వాళ్ళు అంటే ఎస్పీ, సివిఎస్ఓలు బాధ్యులు, వాళ్లను కోఆర్డినేట్ చేసుకోమని జేఈఓ గౌతమి గారికి సమన్వయానికి ఆమెని నియమించటం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ లో ఉన్నటువంటి విషయం. అంటే లా అండ్ ఆర్డర్ చూడాల్సినటువంటి బాధ్యత సంబంధిత ఎస్పీది, సివిఎస్ఓది అని ఆయన ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ లోనే ఉన్నది. అంటే అక్కడ బాధ్యత నిర్వహించవలసింది ఎవరండి? కానీ లోపల క్యూ లైన్లలోకి ఎంటర్ కానివ్వకుండా మా హయాంలో, ఈ సందర్భంగా ఇది కూడా చెప్పాలి, మేము రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి క్యూ లైన్లను ఓపెన్ చేస్తామని ఆ 2 సంవత్సరాలు మీరు స్పష్టంగా అది మేము అనౌన్స్ చేసినటువంటి విషయాలు కూడా మీరు చూడొచ్చు. మేము ఇస్తాము అని చెప్పి రాత్రికే ముందు రోజు రాత్రే 8 గంటలకే క్యూ లైన్లలో టోకన్లు ఇవ్వటం జరిగింది. తద్వారా ఆ 2 సంవత్సరాలు ఎక్కడ ఎవ్వరికి చిన్న తొక్కిసలాట కూడా జరగకుండా అందరికీ ఆనందంగా ఆ ఎస్ఎస్డి టోకన్లు లభించినాయి. ఇది పచ్చి నిజం. కానీ మీరు చేసినటువంటిది ఏంది? మీ ప్రొసీడింగ్స్లోనే జనవరి 10, 11, 12వ తేదీలకు మాత్రమే ఆ మొదటి 2 రోజులు టోకన్లు ఇస్తామని చెప్పినారు. ఆ తరువాత పరిస్థితిని చూసి మిగతా 7 రోజులకు టోకన్లు ఇస్తామని ప్రొసీడింగ్స్ లో కూడా చెప్పినారు. ఇవన్నీ కూడా ఓపెన్, అన్నీ కూడా ఓపెన్ గా ఉన్నాయి. అంటే తప్పెవరిది? దాని వలన 10, 12 తేదీలకే మనకు దర్శనం అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళనలో ఆ ఆందోళనకు అధికారులు కారణభూతులైనారు. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వెయిట్ చేయటానికి ఆ కారణభూతులైంది అధికార యంత్రాంగం. దానికి సమాధానం లేదు. దీనికి సంబంధించి 2014లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆనాటి సీనియర్ అధికారి అయినటువంటి ఐఏఎస్ అధికారి చందనా ఖాన్ గారు ఈ చంద్రబాబు గారి గవర్నమెంట్లోనే ఒక ఎంక్వైరీ కమిటీకి వచ్చి ఆవిడ ఈవోనే ఏ రకమైనటువంటి ముఖ్యమైన ఫెస్టివల్స్కి సంబంధించినటువంటి తొక్కిసలాటలు ఏవి జరగకుండా ఉండటానికి ప్రధాన భూమిక బాధ్యత వహించవలసినటువంటి వ్యక్తి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరేనని చాలా స్పష్టంగా తన నివేదికలో కూడా ఆవిడ గవర్నమెంట్కు తెలుపటం కూడా జరిగింది. అది తెలపకపోయినా కూడా బీయింగ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆయనకు సర్వం సహా అధికారాలున్నటువంటి వ్యక్తిగా ఆయన తన కోఆర్డినేషన్ మీటింగులో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎస్పీకి, అలాగే కలెక్టర్ని మరియు రెవెన్యూ ఆఫీసర్లకి బాధ్యుల్ని చేస్తూ కోఆర్డినేట్ చేయటానికి గౌతమిని గారిని నియమిస్తూ ఆయన ప్రొసీడింగ్స్ ఇవ్వటం జరిగింది. అంటే వీళ్ళందరూ కూడా బాధ్యులనే కదా అర్థము. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు వీళ్ళందరూ బాధ్యులు అని నిర్ణయాధికారపు స్వేచ్ఛ అధికారమంతా కూడా వాళ్లకు అప్పగించి అక్కడ ఎస్ఎస్డి ఇచ్చేటువంటి టోకన్లు ఇచ్చేటువంటి కౌంటర్ల దగ్గర మాత్రమే బాధ్యతలు అప్పగించినటువంటి హరినాథరెడ్డి మీద సస్పెన్షన్, ఈ రోజున క్రిమినల్ చర్యలు ఎలా తీసుకుంటారు? మరి ముఖ్యంగా ఇతను కూడా రమణ కుమార్ ఒక్కడినే ఎలా బలి చేస్తారు? కోఆర్డినేషన్ బాధ్యతలు స్వీకరించినటువంటి ఐఏఎస్ అధికారినైనటువంటి గౌతమి గారి మీద జిఏడిలో రిపోర్టు ఆమెకు చెప్పి ఆమె మీద ఏ రకమైనటువంటి చర్య తీసుకోవాలనో వాళ్లకు అప్పగించినాము అనేటువంటిది కూడా నిన్న కేబినెట్లో ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. అసలు క్యూ లైన్లలోకి భక్తులను వదలకుండా క్యూ లైన్ల ముందర హోల్డింగ్ పాయింట్స్ని పెట్టేటువంటి ఆలోచన మీకెందుకు వచ్చింది? భక్తులు ఎవరైనా వస్తే క్యూ లైన్లలో వదలాల, అలా కాకుండా బయట ఈడుండండి మీరందరూ అని గుంపుగా చేర్చినటువంటి అధికారులు ఎవరు? పోలీసు వాళ్ళు, విజిలెన్స్ వాళ్లే కదా. వాళ్ళు కదా దానికి బాధ్యత వహించాలా? వాళ్ళ మీద ఏ చర్యలు లేవు. హోల్డింగ్ పాయింట్ అనే నిర్ణయం ఎందుకు వచ్చింది? చాలా స్పష్టంగా క్యూ లైన్లలోకి వదలకుండా హోల్డింగ్ పాయింట్స్ని ఎందుకు పెట్టారు? అక్కడ తొక్కిసలాటలో పడిపోయినప్పుడు అక్కడున్నటువంటి పోలీసు అధికారులు చోద్యం చూస్తున్నా కూడా ఆ చోద్యం చూస్తుండేటువంటి అధికారుల మీద ఏ రకమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నింటినీ కూడా మర్చిపోయి ఆ 10 రోజుల దర్శనం ఏంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వెంటనే దాని మీద కొండంత బండ ఒకటేసేయాల. ఎంత అన్యాయము, అక్రమమైనటువంటి నిర్ణయము, దౌర్జన్యమైన నిర్ణయం, దానికి మళ్ళీ దౌర్జన్యము, అక్రమము, అన్యాయము, ఇన్ని రకాలైన పదాలు కూడా వాడతాడు ఆయన. దానికి అన్యాయానికి అక్రమానికి ఏమి సంబంధము? ఒకవేళ ఏదైనా అంటే తప్పుడు నిర్ణయం అనేటువంటి మాట మాట్లాడకుండా ఈ మాటలు ప్రయోగించి 10 రోజుల నిర్ణయం చాలా తప్పుడుది అని అన్నాడు. మా కాలంలో మరి ఆ 10 రోజుల నిర్ణయం అత్యద్భుతంగా మేము నిర్వహించినామే, మీరెందుకు నిర్వహించలేకపోయినారు? మీ బాధ్యతారాహిత్యం వలన మీకంతా పెత్తనమంతా కూడా మీకు కావలసినటువంటి వాళ్ళు దర్శనానికి వస్తే వాళ్లకు సకల భోగాలు కల్పించటానికే ఈ అధికార యంత్రాంగం అంతా ఊడిగం చేస్తున్నది కనుక, ఊడిగం చేయటంలో తలమునకలై ఉన్నారు కనుక వాళ్ళు ఈ నిర్వహణ సామర్థ్య బాధ్యతల్ని విస్మరించటం జరిగింది అన్నది వాస్తవం కాదా? అదే వాస్తవం. ఇది నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మా మీద విధించేటువంటి వేసేటువంటి ఏ విజిలెన్స్ కమిషన్లకైనా కూడా ఆయన మాటల్లోనే ఇది ఒక కేస్ స్టడీ లాంటిది. ఆయన కోరుకున్నట్టుగా మా మీద ఏ విజిలెన్స్ ఎంక్వైరీ వేసినా ఆయన కోరుకున్నట్టే రిజల్ట్ వస్తుంది. దాని మీద ఆయన ఎవరిని నిర్ణయించినా ఎవరిని నియమించినా కూడా ఫలానా వాణ్ణి దోషిగా చెప్పండి అంటే ఆ వారే దోషిగా అవుతారు అన్నదానికి ఇది ఒక బహిరంగ నిరూపణ.
వీళ్ళ మీద ముందే చర్యలు తీసుకున్నారు, వాళ్ళెవరి మీద చర్యలు తీసుకోకూడదు అనుకున్నారు. వాళ్లకు కావలసినటువంటి ఆఫీసర్లు వాళ్ళను ఊరుకునే తూతూగా ట్రాన్స్ఫర్లు చేసినారు. వాళ్ళని ఆ తర్వాత వీళ్ళైతేనే మనం చెప్పినట్టు వింటారు అనని ఆ మద్యం సంబంధించి మా మీద వేసినటువంటి సిట్ ఎంక్వైరీలో ఆయన్ను బాధ్యుడినిగా చేసినారు, అధికారిగా, విజిలెన్స్ అధికారిగా ఒకరిని. ఇంకొకరేమో ఏ రకమైనటువంటి బాధ్యత లేకుండా కేవలం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవటం జరిగింది. ఇలా ఈ ఏదైతే ఎంక్వైరీ ఉన్నదో ఈ ఎంక్వైరీ పూర్తిగా తప్పని, ఇది ప్రజల భక్తుల మనోభావాలను పూర్తిగా దెబ్బతీసినటువంటి జ్యుడిషియల్ కమిషన్ రిపోర్టు తప్ప మరొక్కటి కాదని, నిజమైనటువంటి దోషులు బయటికి రావాలి, సరి అయినటువంటి నిర్ణయం వెలికి రావాలంటే దీన్ని సిబిఐకి అప్పగిస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ వాస్తవాలు బయటికి రావు కనుక సిబిఐ ఎంక్వైరీని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది దారుణమైనటువంటి రిపోర్టు. ఈ దారుణమైనటువంటి రిపోర్టు మేకలను బలి తీసుకొని దోషులకు దండలు వేసింది. వాళ్ళది ఏ తప్పు లేదని క్లీన్ చిట్ ఇవ్వటము, దానికి మళ్ళా పతాక శీర్షికలతో వాళ్ళ బొమ్మలేసి మరి వీళ్ళ తప్పు ఏమీ లేదని చెప్పటము, చెప్పించే ప్రయత్నం చేయటము, ఇలాంటివన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మేమే కాదు, మొత్తం భక్తులందరూ కూడా సిబిఐ ఎంక్వైరీ వేస్తేనే నిజానిజాలన్నీ బయటికి వస్తాయని సిబిఐ ఎంక్వైరీని డిమాండ్ చేస్తున్నాం.
అంటే కమిషన్ రిపోర్ట్లో టీటీడీ చాలా తప్పులు చేసింది, టీటీడీ పూర్తి స్థాయిలో సిబ్బందిని కావచ్చు ఇతర ఏర్పాట్లకు సంబంధించి తీసుకోలేదని చెప్పి కూడా.
అన్నప్పుడు టీటీడీ ఏ తప్పులైతే చేసిందో వాళ్ళ మీద చర్యలు ఉండాలి కదా. ఆ చర్యలు ఎందుకు తీసుకోలేదు నిన్న క్యాబినెట్? అలా వీళ్ళని ఎందుకు మాత్రమే బలి తీసినాయి? టీటీడీ మీద తప్పులు చేసినారని చెప్పుకున్నారు అనుకుందాం. అదేమి దాన్ని బహిరంగంగా బయటికి చెప్పలే, ఎవరికి చూపించటంలే. ఆ కమిషన్ రిపోర్టు బయటికి వస్తే ఇంకా చాలా విషయాలు మాట్లాడొచ్చును. టీటీడీ చాలా తప్పులు చేసింది అని చెప్పటం అంటే అర్థమైంది, టీటీడీ ఈఓ తప్పు చేశాడు, టీటీడీలో ఉన్నటువంటి సివిఎస్ఓ తప్పు చేశాడు, బయట ఉన్నటువంటి కలెక్టర్, ఎస్పీ అందరూ కూడా బాధ్యులే అని చెప్పినట్టే కదా మీరు చెప్పేదాని ప్రకారం. నేను రిపోర్ట్ చూడలేదు కాబట్టి, ఆ రిపోర్ట్ ఎక్కడ బయట పెట్టలేదు కాబట్టి. వాళ్ళు తప్పు చేసినారంటే తప్పు చేసిన వాళ్ళ మీదనే కదా చర్యలు తీసుకోవాలా? వాళ్ళ మీద తీసుకోకుండా చిన్న చీమల మీద ఎందుకు బలి పశువుల్ని చేసినారు?
సార్, ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశి 2 రోజులకి పరిమితం చేస్తే భవిష్యత్తులో దానిపైన మీరు ఎలాంటి పోరాటం చేస్తారు?
పోరాటం కాదు, నిర్వహణ సామర్థ్యాన్ని గాలికొదిలేసి నిర్వహణ మా వల్ల కాదు అనని చేతులెత్తేసి అసమర్థులుగా మమ్మల్ని మేము ప్రకటించుకొని ఆ 10 రోజులది వద్దు అని చెప్పటం తప్ప మరొకటి లేదు అందులో.
సార్?
10 రోజులు అత్యద్భుతంగా నిర్వహించినటువంటి ఆనాటి పాలక మండలి కావచ్చును, అధికారులు కావచ్చును, దాన్ని ఆదర్శంగా తీసుకొని 1,00,000 మందికి పైగా అవకాశాన్ని, 10 లక్షల మందికి పైగా ఆ అవకాశాన్ని కల్పించినటువంటి ఆ గొప్ప నిర్ణయాన్ని వ్యతిరేకించటం అంటే మొత్తం హిందువులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తారు దాన్ని.
తమిళనాడులో అమలు అవుతుందని చెప్తుంది సార్ ఆల్రెడీ దాన్ని.
అందుకే చెప్తున్నాను, మేము అన్ని లక్షల మందికే ఆ దర్శన సౌభాగ్యం కల్పించినాం, ప్రజలు ఆనందించినారు. అదే మా నిర్ణయం కూడా కాదు సుమా. 23 మంది పీఠాధిపతులు వాళ్ళు తమ స్వహస్తాలతో సంతకాలు చేసి ఈ నిర్ణయం చేయటం చాలా మంచిది అని వాళ్ళు చెప్పిన తరువాత తీసుకున్నటువంటి నిర్ణయం 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనం. మరి ఈరోజు పీఠాధిపతుల ఆలోచనన్ని కాలికి తొక్కి పడేస్తారా కూటమి ప్రభుత్వం? అది వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం. వాళ్ళు తేల్చుకున్న తర్వాత మాట్లాడతాం.
సరే, ఆ రోజు తిరుపతి డిఎస్పీగా ఉన్న వెంకట నారాయణ ఆయన ఈ ఘటనలో ఆయన్ని ఇబ్బంది పెట్టకుండా వీళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టారు.
సార్, అది 20
ఇంకా అంతకంటే పెద్దోళ్ళు ఉన్నారు కదా.
సార్, అంటే 20-30 ఏళ్ల క్రితం నాటి మీ భూములకు సంబంధించి కూడా అవి దోచుకున్నారంటూ కూడా మీ మీద ఆరోపణలు వచ్చాయి. దాని మీద కేసులు పెట్టాలి, నమోదు చేయాలంటూ కూడా చెప్తున్నారు.
కేసులు పెట్టని, క్రిమినల్ కేసులు పెట్టని, జైళ్లకు పంపించని, తప్పు ఒప్పులు వాళ్ళు నోటీసులు ఇచ్చిన తర్వాత కోర్టులున్నాయి, న్యాయం ఏంది అన్నది తేలుస్తాయి. కాకపోతే ఉబలాట పడుతున్నటువంటి వాళ్ళు దాని మీద చాలామంది ఉన్నారు. వాళ్ళ ఉబలాటానికి నేను ఆనందపడతానే కానీ రోధించేటువంటి మనిషిని కాదు. నా మీద ఏదో ఆర్థికంగానో ఆర్థికంగానో లేకపోతే శారీరకంగానో నన్ను నిర్బంధించి భయపెట్టినంత మాత్రాన నా ప్రజాస్వామ్య గొంతును ఆపటం అన్నది ఎవ్వరి తరము కాదు. కూటమి నా గొంతు కోస్తే తప్ప, అలా జరిగినప్పుడు మాత్రమే నా గొంతు ఆగుతుంది. కాకపోతే దాని మీద ఉన్నదానికంటే కూడా చాలా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ ఉంపుడు కత్తె పత్రిక మరింత ఎక్కువగా దాన్ని పెద్ద ఎత్తున రాయటము, ఇవన్నీ కూడా తమాషగా పొద్దున్నే హాస్య చతురత ఏదో చిన్న సినిమా చూసినట్టుగా నేను చదవటం జరిగింది. దానికి సమాధానం త్రూ లీగల్గా నేను ఎదుర్కొంటాను.